Got it? జాగ్రత్త.
Thank you sir. Madam
Madam ఈ ది ఈ స్టోరీ విన్న తర్వాత ఇక్కడ మన వ్యూయర్స్కి కానీ వీళ్ళందరికీ ఒక త్రీ పాయింట్స్ క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. ఒకటి, భార్యకి తెలియకుండా ఇంట్లో రహస్యంగా సీసీ కెమెరాలు పెట్టొచ్చా, అది లీగల్గా వ్యాలిడా? రెండు, భర్త ఇంపార్టెంట్ అయి పనికి రాకపోతే అక్రమ సంబంధాలు పెట్టేసుకొని దాన్ని వాయిస్ రేస్ చేసి మాట్లాడే అంత లీగల్ హక్కు వైఫ్కి ఉంటుందా ఉండదా? వయసుతో సంబంధం లేకుండా ఆంటీలతో అక్రమ సంబంధాలు పెట్టేసుకొని ఆంటీ నన్ను లవ్ చేసిందండి, మరి ఇప్పుడు నన్ను అది వదిలేస్తే ఎట్లాగా నేనేం అవ్వాలి అంటూ అడుగుతున్నా అన్మ్యారీడ్ యూత్ కుర్రాడు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి లీగల్ హక్కులు ఏమన్నా ఉన్నాయా? ఈ వీటి గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాలు చాలా విచ్చలవిడిగా పెరిగిపోయినాయి. వీటికి జనాలు ఏమనుకుంటూ ఉంటారంటే ఇవి కనిపెట్టడం ఎట్లా ఏంటి అని కొంతమంది ఈ మధ్య మన ఛానల్కే వచ్చేస్తున్నారు ప్రతిసారి, మనమే ఏదో సిబిసిఐడి ఎంక్వైరీలు చేసేసి వాళ్ళకి ఎవిడెన్స్లు ఇచ్చేస్తామేమో అని. అలా మేము ఏ పనులు చేయమండి. కొన్ని రేర్ ఆఫ్ రేర్ కేసెస్ ఏంటంటే కొంత కంపల్సరీ వెళ్ళి వాళ్ళకి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మా టీం కనుక్కుంటారు, కానీ వాళ్ళ పని అది కాదు. రెండు, ఇలా ఇంట్లో భార్యకి తెలియకుండా భర్త, భర్తకి తెలియకుండా భార్య సీసీ ఫుటేజ్ కెమెరాలు పెట్టినవి ఏవైతే ఉంటాయో అది మీరు కోర్టులో సబ్మిట్ చేయడం కుదరదు. అది చాలా లీగల్గా వాళ్ళ ప్రైవసీని మీరు దోచేసినట్టు లెక్క. అవి మీకు ఎందుకు ఉపయోగపడతాయి అంటే నిజం తెలుసుకోవడానికి యూస్ అవుతాయి. అదే సీసీ కెమెరాలు మీకు టీవీ హాల్లోనో బయట సేఫ్టీ పర్పస్గా పెట్టుకుంటాం చూసారా, అలాంటి టైంలో పెట్టిన అందరికీ తెలిసిన సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో ఆ ఎవిడెన్స్లు కోర్టులో లీగల్గా వ్యాలిడ్ తప్ప మీరు రహస్యంగా బెడ్రూముల్లో, బాత్రూముల్లో, వీటిల్లో వాటిలో పెట్టిన సీసీ కెమెరాలని భార్యాభర్తల మధ్య బయట విషయాలు కాదు. సో అవి కోర్టులో వ్యాలిడ్ ఎవిడెన్స్ కింద యూజ్ ఉండదు. ఒకవేళ మీరు ఆ వీడియోలు ఎక్కడన్నా ప్రసాదం పంచినట్టు పంచారంటే మిమ్మల్ని అలా తీసుకెళ్ళి అవతల పార్టీ జైల్లో వేయడానికి అవకాశం ఉంది. తెలియక నైంటీ పర్సెంట్ జనాలు చేస్తున్న పని రహస్యం. ఆ రహస్యంగా తెలుసుకున్నది ఆవిడ క్యారెక్టర్ ఏంటని తెలుసుకోవడానికి మీకు ఒక ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది, ఒక డెసిషన్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది తప్ప కోర్టులో కన్సిడర్ చేయరు. సో ఇప్పుడు ఈయన చేసిన పని ఏంటంటే తెలుసుకున్నాడు అంతే. దీన్ని తీసుకెళ్ళి నాకు ఆ అమ్మాయి వద్దండి, నాకు నేను ఇంకా లీగల్గానే వెళతానని అనట్లా. సార్ ఆ ఫుటేజ్ ఏదైతే ఉందో అది మీకు ఏ రకంగానూ యూజ్ అవ్వదు. ఎప్పుడన్నా దాన్ని ఎవరన్నా మిస్యూజ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది తెలిసి తెలియక. మీరు అది సేఫ్ సైడ్లో దాచుకుంటే అది మీకే డేంజర్. ఎందుకంటే ఆ వీడియో తీసింది మీరే, ఇంకెవడో అక్కడ సీసీ కెమెరాలు పెట్టడానికి కుదరదు. మీరు పెట్టే ఆ చిన్నది ఏదో యూట్యూబ్లో చూసుకొని పెట్టేసింది ఏదైతే ఉంటుందో అది ఎక్కడన్నా బయటకు దొరికిందంటే ఒక స్త్రీ యొక్క పర్సనల్ లైఫ్ డ్యామేజ్ అవుతుంది. ఓకేనా? సో అట్లా అదేమైనా ఉంటే డిలీట్ చేయండి సార్ అది ఉన్నంత వరకు. సెకండ్ పాయింట్ నేను మాట్లాడింది, భర్త ఈ రోజున టెక్నాలజీ కానీ మనం ఫోన్లు వాడుతున్న రేడియేషన్ కానీ ఏదన్నా ఐవీఎఫ్ సెంటర్లు కోకొల్లలు పెరుగుతున్నాయంటే మీకు అర్థమవుతుంది కొంచెం ఈ ప్రాబ్లమ్స్ కాస్త సివియర్గా పెరిగిన పొజిషన్లోనే మనం ఉన్నామని. దానికి తగ్గ సరైన ఆహార పద్ధతులు కానీ ఆహార అలవాట్లు కానీ జనాలు మెయింటైన్ చేయట్లేదు. ఆ ఫోన్లకి ఎడిక్ట్ అయిపోవడం కానీ, వర్క్ ప్రెజర్ వల్ల కానీ, మెంటల్ టెన్షన్స్ వల్ల కానీ ఇటు లేడీస్లోనూ బయటపడట్లేదు, జెంట్స్ బయట చెప్పట్లే. జెంట్స్కి ముందే తెలుస్తుంది కానీ చెప్పరు, లేడీస్ అసలు ఎవరు కనిపెట్టలేరు ఆ అమ్మాయిని టచ్ చేసేదాకా కూడా. సో ఇలాంటి పొజిషన్ వచ్చినప్పుడు నిజంగా పార్ట్నర్ కనుక మీకు ఫిజికల్గా ఒక మంచి రీజన్ తోటి దూరంగా ఉండకపోతే, ఏదో అబద్ధాలు చెప్పి దూరంగా ఉంటున్నారు, వాంటెడ్గా ఫస్ట్ నైట్లకి వెళ్ళినా దూరంగా ఉంటున్నారంటే ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ చూడండి. తర్వాత ఆ ఆ ఇంటి పేరెంట్స్కి మీ ఇంట్లో పేరెంట్స్కి తెలియచేయటం చాలా ముఖ్యం. అవతల వ్యక్తి తప్పు చేసినప్పుడు తప్పుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం వల్ల, ఎవిడెన్స్తో పట్టుకోవడం వల్ల మీకు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది తప్ప మీరే పెద్ద సమస్య పెట్టుకోవద్దు. ఇక్కడ ఈవిడ చేసిన పని అంత వరస్ట్. మీకు అయ్యిందే లేట్ మ్యారేజ్. ఆయన ఆల్రెడీ ఫస్ట్ త్రీ మంత్స్ కొంచెం ఉన్నంతలో బాగానే ఉన్నామండి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మీ ఇద్దరికే తెలియాలి. ఇన్ కేసు ఉన్నాడే అనుకుందాం, లేడు అనుకుందాం, ఆ తర్వాత రీజన్ ఏంటి? ఒకవేళ ఉంటే ఫస్ట్ త్రీ మంత్స్ ఇంకా మార్కు కూడా మీకు పడదు, దరిద్రం. ఇంకా అసలు ఒక క్యారెక్టర్లెస్ మహిళ కింద మాట్లాడాలి. అదే అసలు ఆయన ఫస్ట్ నుంచి లేడు అనుకుందాం, అప్పుడు కూడా మీకేం మార్క్స్ పడవు. నేను ఇందాక చెప్పిన పాయింట్ వాడుకోమంట. ఫస్ట్ అందరికీ చెప్పండి, అందరికీ కదా, మళ్ళీ ఆ ఊరంతా కాదు, ఎందుకంటే కాపురం నిలబెట్టుకోవాలనుకుంటున్నాగా, వాళ్ళ అమ్మా నాన్న మీ అమ్మా నాన్న. ఎందుకంటే వాళ్ళ విషయం లోపలే ఉంటుంది. ట్రీట్మెంట్ ఇప్పించటం కానీ తీసుకెళ్లడం కానీ ఏది బెటర్ సజెషన్, ఎందుకంటే ఆయన టెన్షన్లో ఉంటాడు, మీరు టెన్షన్స్లో ఉంటారు. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ చాలా మంది చేస్తున్న పని ఈ విషయం బయట పెట్టకుండా టూ త్రీ ఇయర్స్ లాగేయడం, ఆ తర్వాత అసలు రీజనే లేకుండా ఎలిగేషన్స్ వేయడం, డిఫర్మేషన్ కింద కూడా వస్తాయి. విత్ ఎవిడెన్స్ తోటే మీరు ఎప్పుడైనా ఎలిగేషన్స్ ఇవ్వడం అనేది బెటర్ ఆప్షన్. ఆ ఎవిడెన్స్ ఉన్నప్పుడే మీరు ఆ పంచాయతీ పెట్టుంటే ఈయనేంటని తెలిసేది, ఆయన మిస్టేక్ ఏంటో అర్థమయ్యేది. నువ్వు ఎప్పుడు గొప్పగానే ఉండేదానివి కదమ్మా, పెళ్లికి ముందు నువ్వు ఎట్లా ఉన్నావో తెలియదు. పెళ్ళైన తర్వాత భార్య సరుకులు ఇంట్లో ఫైనాన్షియల్ దీనికోసం అని ఒక షాపు పెట్టిస్తే కనిపెట్టడాన్ని ఎట్లా అనుకుంటావు? ఎంత హీనమైన పని మా చేశారు మీరు. ఇప్పుడు అతను అతను చేసుకో ఇప్పుడు అతను తాగుతున్నాడు కాబట్టి అతను మనం ఏం అనలేకపోతున్నాం. బయట ఎంత డేంజర్గా ఉన్నారో తెలుసా? అతను ఏదైనా ఫోటోలో వీడియోలో తీసి బ్లాక్మెయిల్ చేస్తే ఏం చేస్తావు నువ్వు? జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అట్లా మిస్టేక్ చేసిన లేడీస్ మీకు అర్థమవుతున్నాయా? ఆ పిల్లోని చూసి ఈ పిల్లోని చూసి ఎందుకు ట్రాప్ అవ్వాలా? మీ హక్కు మీ భర్తతో కలిసి ఉండడం అనేది, అది కదా మీరు పాయింట్అవుట్ చేయాలి. ఎంత చండాల పని చేశారో తెలుసా? మీ అదృష్టం బాగుండి ఆయన యాక్సెప్ట్ చేస్తున్నారు, మేమేం అనలేక ఊరుకుంటున్నాం. కానీ ఎందుకంటే మీరు ఇద్దరికి ఒకరికొకళ్ళు అవసరం ఉంది. కానీ మీరు చేసిన తప్పు చాలా చండాలమైన తప్పు తల్లి. జీవితకాలం ఈ మచ్చతో అయితే మీరు బతకాలి. ఆయన ఎంత యాక్సెప్ట్ చేసినా ఎంత చేతకొనలాగా కూర్చున్నా కూడా నా భార్య నాకు అవసరం అండి, అమ్మాయి మారితే చాలు అంటున్నారు. సొసైటీ అలా అయిపోతుంది. అన్నీ చూసి మీరు కూడా అడ్జస్ట్ అవ్వాలని చూడకండి, అసలు తప్పే చేయకుండా ఉండండి దయచేసి, ప్లీజ్. జీవితాల మీద పడే ఆ మచ్చ అదొక అలవాట్లాగా అయిపోతే రేపు పొద్దున పిల్లలకి ఏం చెప్తాము, ఫ్యూచర్ సొసైటీకి మనం ఏం చెప్తాం? భవిష్యత్తులో పిల్లల్ని ఎలా పెంచుదాం అనుకుంటున్నారు? అమ్మ తప్పు చేసి, నాన్న తప్పు చేసి, అత్త తప్పు చేసి, ఊర్లో వాళ్ళ తప్పు, ఏంటిది? ఒక మోరల్ వాల్యూస్, ఒక వ్యవహారం లేకపోతే రేపు మళ్ళీ ఆది మానవుల్లాగా తయారవుతాం అందరూ. అర్థమవుతుందా తల్లి? ఇంకొకసారి ఈయన ట్రీట్మెంట్ తీసుకుని డాక్టర్స్ ఏం చెప్తారో అదే చూసుకోండి. మేము నమ్ముతున్నాం, మేము కూడా ఫాలోఅప్లో ఉంటాం మీ కేసులో. ఎక్కడైనా ఎవరన్నా కుర్రాళ్ళు కనిపించారని మీరు మళ్ళీ ఏమైనా గేలం వేశారంటే మాత్రం మేము మీద కేసులు పెడతాం తీసుకొచ్చి. మీ ఆయనకి సారీ చెప్పండి మీరు చేసిన తప్పుకి.
సారీ అండి.
అయ్యా బాబు, ఇక నీ విషయం మేడం. థర్డ్ పాయింట్ నేను చెప్పింది, చాలా చిల్లరగా తయారైపోయారు. ఆంటీలు తగులుకోవడం, ఆంటీలు కుర్రోళ్ళని తగులుకోవడం, ఏందో ఇద్దరిద్దరం దిగజారే సమాజంలో ఇంకా దిగజారుడు మాటలు ఇవన్నీ, దిగజారుడు క్యారెక్టర్స్. ఈ పిల్లోడు ఫైనాన్షియల్గా డబ్బు కోసం ఎంత హీనంగా అంటే తాగుడికి బానిసైన ఒక క్యారెక్టర్. అక్కడ ఇంట్లో వాళ్ళు సరుకులు తెమ్మని డబ్బులు ఇస్తే సరుకులు ఈ ఆంటీ దగ్గర నుంచి పట్టుకుని వెళ్ళిపోయి అక్కడ ఇచ్చేసి ఆ డబ్బులతో తాగుతున్నాడు. పోనీ ఏమైనా ఉద్ధరిస్తున్నాడా అంటే అది లేదు. పైగా ఏదో పెద్ద రియల్ లవర్ లాగా, ఆ నాకు ఆ రోజు ప్రామిస్ చేసావు కదా పెళ్లి చేసుకుంటా అంటే, ఆ అమ్మాయికి ఆల్రెడీ నేను చేసుకుంది కదా, ఇప్పుడు ఎట్లా పోషిద్దాం అనుకుంటున్నారు? మీరు చేసిన పనికి మీ పేరెంట్స్కి తెలియదు, ఇంకా మీ బాగోతాం తెలిస్తే మీకు అసలు పెళ్ళే అవ్వదు. చెప్పమంటారా మీ పేరెంట్స్కి?
చెప్పొద్దండి.
మీరిద్దరేమి రియల్ లవర్స్ కాదు, తిప్పి కొడితే మూడు నెలల పంచాయతీ ఇది. ఆల్రెడీ బాగానే వాడేసావు సరుకులతోటి, ఆవిడేం కావాలో అవి తీసుకుంది నీ దగ్గర నుంచి, ఇక ఇంతే, ఇక్కడితో దులుపుకొని వెళ్ళండి. నన్ను ఎర్రా వదిలేస్తావు అని అడిగే రైట్స్ మీకు లేవు. ఆవిడ కేసు పెట్టిందంటే మొత్తం జైలుకి వెళ్ళాలి మీ ఇద్దరు. ఈయన కేసు పెడితే మీ ఇద్దరు వెళ్తారు.
మళ్ళీ నా పరిస్థితి ఏంటని అడుగుతున్నాడు లాస్ట్లో.
పాపం ఆవిడేమైనా ఫ్రెష్ అని నీకు తీసుకొచ్చి పెళ్లి చేయాలా? మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తాం ఆగు, ముందు నీకు నీకు ఆ తాగుడికి ట్రీట్మెంట్ చాలా అవసరం. అసలు ఏ ఆర్గాన్స్ పని చేస్తున్నావు, ఏ ఆర్గాన్స్ పని చేయట్లేదు కూడా తెలియట్లే. లివర్ దొబ్బు ఉంటుంది నాకు తెలిసి. నిన్ను చూస్తేనే ఇది మాకు అర్థమవుతుంది. చిన్న వయసులో నీ పరిస్థితి ఏంటి ఇంత దారుణంగా ఉంది. అవి మానేసి ఇంట్లో వాళ్ళు చెప్పినట్టుగా ఎవరైనా మంచి మంచి జాబ్ చూసుకుని ఎవరైనా పెళ్లి చేసుకుంటే చేసుకో. ఆవిడ వెనకాల ఇంకొకసారి వస్తే మాత్రం మీ మీద కేసులు వేయడం ఉంటుంది. వేయమంటావా? కేసులు ఫైల్ చేయమంటావా?
వద్దండి, వద్దు.
ఆయనకు సారీ చెప్పు, నువ్వు చేసిన పని, నీ సరుకులు దుకాణం, ఆయనకు సారీ చెప్పు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, నీకు ఇక్కడ సీనేలే.
మరి తీసుకున్న సరుకులు అన్నింటికి డబ్బులు ఇయ్యి.
ఈయనకు సారీ చెప్పు ఫస్ట్.
సారీ అండి.
మీరు వెళ్ళిపోండి, ఇంకా మీకు ఇక్కడ అసలు ఇంకా ఇలా అమ్మాయి లైఫ్లో ఇంకా అసలు ఎంటర్ అవ్వద్దు, అసలు ఆ సరుకులకు కూడా వెళ్ళొద్దు ఆ పక్కన. అర్థమవుతుందా? ఓకే, మీరు ఇటు కూర్చోండి అమ్మా. తల్లి, అదృష్టం అనేది మాట మాటకి రాదు. అతని వచ్చి మీ ఆయన అడిగింది ఏంటో తెలుసా? మా ఆవిడ మంచిదేనండి, ఎవరో ట్రాప్ చేశారు, ఇంకొకసారి అలా చేయకుండా ఆవిడ మారతాను అంటే నేను బాగా చూసుకుంటానండి, అలాగే ట్రీట్మెంట్కి వెళ్తాను అంటున్నాడు. ఇలా ప్రతిసారి దిగజారి ఎవరో ఛాన్సెస్ ఎవరు. కర్మ కొద్ది మీకు లేట్ మ్యారేజ్ కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేయడం, ఇంకొక ఛాన్స్ రావడం అనేది జరిగింది. అది నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా?
నిలబెట్టుకుంటా.
మీరైతే ట్రీట్మెంట్కి వెళ్ళండి సార్, అనవసరంగా మీ వల్ల ఆవిడ తప్పు చేసిందని నా ఉద్దేశం. మీరే కరెక్ట్గా ఉంటే ఆవిడ తప్పు చేయాల్సిన అవసరం రాదు, ఏదో ఆవిడ తిడుతున్నాం కానీ మేము.
ఓకే అమ్మా, తప్పకుండా వెళ్తాను అమ్మా హాస్పిటల్కి.
మేడం ఈ కేసులో అది బెటర్ అండి, ఎందుకంటే వాళ్ళు సర్దుకొని ఉంటున్నప్పుడు మేము ఎవరు డెసిషన్ తీసుకోవడం.
ఇంకా మీరు కూడా ఈ టాపిక్ని రేస్ చేయకుండా ఇంక ఇప్పటి నుంచి మీరు హ్యాపీగా కంటిన్యూ చేయండి లైఫ్ని.
అనుమానం పడద్దు, ప్రశ్నించొద్దు, గతం వదిలేసేయండి.
మొత్తం వదిలేసాను సార్, అందుకే రమ్మని తీ- మళ్ళీ తీసుకెళ్తా అంటున్నాను కదా సార్.
చక్కగా మీకు మంచి భర్త దొరికాడు కాబట్టి హ్యాపీగా చూసుకుంటూ హ్యాపీగా ఉండండి. ఓకేనా? జాగ్రత్త.
జాగ్రత్త.
శేఖర్ గారు ఈ వేదిక నమ్మి వచ్చినందుకు వాళ్ళ కాపురాన్ని నిలబెట్టినటువంటి డాక్టర్ గారికి, అడ్వకేట్ మేడంకి thank you so much. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idhi Katha Kaadu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి అడ్వకేట్ రమ్య మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idhi Katha Kaadu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి Hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి Hit TV app.